Hi guys, good morning. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే అంటే కంటిన్యూస్గా థర్స్డే నైట్ నుంచి అయితే వర్షం అయితే అలా పడుతూనే ఉంది. వానకైతే చాలా చిరాకు వస్తుంది. అంతగా ఎక్కువ వాన పడుతుంది. ఏమైనా ఆకాశానికి ఎక్కడైనా చిన్న కన్నం ఉందా అని చూస్తున్నాను. ఎక్కడైతే కన్నం కనిపించట్లేదు. సరే, కన్నం అయితే కనిపించట్లేదు. వాతావరణం అయితే చల్లగా ఉంది. వేడివేడిగా అయితే నోటికి అయితే వెళ్ళాలనిపిస్తుంది. సరే, మనమైతే ఎలానో వండుకుని తినలేము కదా, అమ్మనైతే అడుగుతున్నాను. అమ్మని అడిగాను. అమ్మ అయితే అన్నది, నీకు చల్ల చల్లగా ఉంది కదా, వేడివేడిగా తినాలనిపిస్తుందా అంది. అవునమ్మ తినాలనిపిస్తుంది అన్నాను. ఇక్కడ మా వాడైతే వేడివేడిగా అయితే పడుకున్నాడు. వీళ్ళిద్దరూ అయితే ఆడుతున్నారండి. సరే, వీళ్ళు ఆడితే వీళ్ళు ఆడుకుంటున్నారు కదా, అసలు వీళ్ళు ఏం ఆటాడుతున్నారు అయితే చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఏదో చిందరవందర చేస్తున్నారు. సరే అమ్మ, మీరు మీ పని కానిచ్చుకున్న అమ్మనైతే అమ్మమ్మతో అయితే నేను ఏమైనా అమ్మలు అయితే చేయిస్తాను అన్నాను. సరే అమ్మ, ఏం వండుతావమ్మ ఈ రోజు అయితే అన్నాను. అమ్మ ఈ రోజు ఒక స్పెషల్ కర్రీ అయితే వండుతానంది. అమ్మ ఏంటమ్మ అంత స్పెషల్ అమ్మ ఏంటమ్మా అంత స్పెషల్ అంటే, అమ్మ మన పూర్వం నుంచి ఒక ఆచారం అయితే ఉందమ్మా ఆషాఢ మాసంలో అంది. అమ్మ ఎంత పద్ధతులు చెప్తున్నావు ఏంటమ్మా అన్నాను. అమ్మ దానికి కావాల్సి వచ్చినాయి ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, కరివేపాకు, సాయమినపప్పు, జీలకర్ర అంది. అమ్మ ఎందుకమ్మ ఇవన్నీ చెప్తున్నావు, నేనంటే పాటిస్తాను కానీ అందరూ పాటించరు కదమ్మా అన్నాను. సరే అమ్మ, ఇది హెల్త్కి చాలా మంచిది అంది. సరే అమ్మ ఏంటమ్మా ఇంతకా కూర అన్నాను. సరే కూర అయితే చెప్తాను కానీ ముందు అయితే మగ్గించుకో అంది. సరే అమ్మ ఎందుకమ్మ ఇలాంటివి వండుతున్నావు, ఏదో వేడివేడిగా పకోడీ వండుతావా లేదంటే బిర్యానీ వండుతావా నూడిల్స్ వండుతావా అనుకున్నాను తప్ప కానీ ఇవి వండుతున్నావు ఏటమ్మా అన్నాను. అమ్మ ఇది హెల్త్కి చాలా మంచిదమ్మా, పూర్వం నుంచి మేము పాటిస్తున్నాం, కానీ ఆషాఢంలో ముఖ్యంగా అయితే ఇదైతే వండుకోవాలమ్మా. కొన్ని పద్ధతులు రూల్స్ అయితే ఉన్నాయమ్మా. ఈ పద్ధతులు రూల్స్ ఏంటమ్మా నాకు చెప్తున్నావు, ఇప్పుడు ట్రెండ్ ఏటమ్మా అన్నాను. అమ్మ ఎంత ట్రెండ్ వచ్చినా మనం పూర్వం నుంచి పాటించే ఆచారాలు మాత్రం పాటించాలమ్మా అంది. సరే అయితే అమ్మా నేను ఇదేటమ్మా శనగపిండ ముల్తాన్ మెట్ట మొహాన్ని పెట్టుకోవాలన్నాను. నీకు ఇప్పటి నుంచి ప్యాకులు చేసుకోవాలా, బ్యూటీ పార్లర్కి వెళ్ళానని ఆలోచిస్తావు తప్ప కానీ సరిగ్గా తిండి తింటున్నానా కరెక్ట్గా అని అనుకుంటున్నావా అన్నది. ఏంటమ్మా ఇవన్నీ అయితే అన్నాను. ఇది తెలపిండి అమ్మ, ఇది తెలపిండి కూర ఆషాఢంలో చాలా స్పెషల్, మేము ఎప్పుడైతే వండుకుంటామో ఆషాఢంలోనే ముఖ్యంగా అన్నది. సరే అమ్మ ఎందుకు ఇలా ఇవన్నీ చెప్తున్నావు అన్నాను. సరే అయితే సరే కానీ ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఒక కప్పుకి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలన్నది. సరే అయితే అమ్మ కొలత అయితే తీసుకోవాలి కదా అన్నావు కదా, అయితే రెండు గ్లాసుల వాటర్ అయితే పోసేసానండి. పోసేసాక అయితే దాంట్లోనంటే కొద్దిగా సాల్ట్ని కొద్దిగా కారం అయితే వెయ్యాలి అంది. అమ్మ ఏటమ్మ ఇది ఏదో ముల్తాన్ మెట్టి ప్యాక్ చేసాకనే వేడి నీళ్ళు కడుక్కోవాలి, చల్లగా కడుక్కోవాలని చెప్తున్నావు, ఎందుకమ్మ ఎంత వండుతున్నావు అన్నాను. అమ్మ నీకు తెలియదు, ఇది ఆచారం ప్రకారం అయితే వండుకుని తినాలి, ఒంటికి చాలా మంచిది అంది. ఇంత మంచి ఫుడ్ ఎవడు తింటున్నాడమ్మ ఇప్పుడు అంటే, తినకే కదమ్మా మీ మీరు ఇంత వీక్ అయిపోతున్నారు, మేము తిన్నాం కాబట్టి అంత స్ట్రాంగ్గా ఉంటున్నాము అన్నది. సరే అమ్మ స్ట్రాంగ్ ఇవి చెప్తున్నావు, నిజంగా చాలా బాగుంటుంది అన్నాను. ఇదేదో ఒట్టిగడ్డలో కనబడుతుందమ్మా అన్నాను. మీకు ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం ఈ బిర్యానీ ఇస్తున్నమాట అన్నది. ఇదిగోండి ఇక్కడైతే ప్రాసెస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. నీళ్ళైతే బాగా మరిగిన తర్వాత ఈ పిండి అయితే వేసేయాలంటే అండి. ఆ పిండి చెప్పాను కదా తెలగ పిండి అని, ఆ తెల్లపిండి అయితే వేసేయాలంటే అండి. ఆ తెల్లపిండి వేసేసి అయితే దగ్గరికి అయితే వాటర్ అంతా పీల్చుకునే వరకు అయితే ఉంచాలంట. సరే అమ్మ వాటర్ అంతా పీల్చుతున్నావు తప్ప కానీ కూర వండుతున్నాను తప్ప కానీ నువ్వు నన్ను పీల్చుకుని తింటున్నావు అని అయితే అంది మా అమ్మ. అదేంటమ్మా అంత మాట అంటున్నావా, ఏదో గారెలో బూరెలో పకోడీ ఏదో వండుతావు అనుకుంటే ఈ తెల్లపిండి కూర వండుతున్నావు, ఎవరు తింటారమ్మా, మనుషులు తింటారా అన్నాను. నిజమేనమ్మా, ఇప్పుడు ఉండే కొలది పద్ధతులు రూల్స్ మారుతుంటే ఈ కూరలు ఎవరు తింటున్నారమ్మా, నిజమేనమ్మా నువ్వు అన్నది అన్నది.
అందుకే కదమ్మా ఏంటి ఆచారం ప్రకారం అంటే, అమ్మ ఈ పూర్వం నుంచి మనం పాటిస్తూ వస్తున్నాము, ఇది ఒంటికి మంచిది, అలాగే బాలింతలు కూడా తింటే పాలు అయితే పడతాయి అన్నది. సరే అమ్మ బాలింతల పత్తాలు అయితే అయిపోయింది కదా, అది కథ ఎందుకమ్మ ఇప్పుడు మనకి అన్నాను. సో ఇలా అయితే మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత అమ్మ అయిపోయిందా కూర ఇంతేనా అన్నాను. కూర ఇంతేనే కానమ్మా, దీంట్లో ఫైనల్గా అయితే మనము ఎండ్రాయిలు ఉంటే ఇంకా టేస్ట్ ఉంటుందమ్మా, అయితే వేసే అన్నాను. అమ్మ ఈరోజు ఫ్రైడే అమ్మ, నీకు దైవాలకు పూజలు అయితే చెయ్యవు తప్పగానే అందరినీ చెయ్యొద్దంటావా అంది. అదేంటమ్మా అలా అంటావా అన్నాను. ఫైనల్గా అయితే ఇక్కడైతే ఇదైతే మగ్గబెట్టేసిందండి. ఇది మగ్గబెట్టేసాక మాత్రం ఫైనల్ టచ్ అయితే ఉండాలి కదా, దీనికైతే కోపులు అయితే పెట్టాలండి. మీకు తెలిసిందే కదా కోపు సామాను, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఏదన్నా ఉంటే వేసుకుంటాం కదా. మనకి ఏం తెలుసండి, మన అమ్మలు పెడితే మనం తింటున్నాం. మన అమ్మ ఏమంది, నువ్వు నాకు ఆర్డర్ వేస్తున్నావు, నువ్వు ఆగు, టూ ఇయర్స్ నీ పిల్లలు నీకు ఆర్డర్ వేస్తారు, అప్పుడు తెలుస్తుంది నీకు ఒళ్ళు వంచి పని చేస్తావని. అమ్మ ఒళ్ళు వంచి పని చే పని చేయడానికి ఈ రోజుల్లో బయట బోల్డన్ని ఫుడ్ దొరుకుతున్నాయంటే అమ్మ పిల్లల హెల్త్ అయితే పాడైపోతాయమ్మ. మనం పూర్వం నుంచి వచ్చే ఆచారాలు అయితే పాటించాలి. ఆషాఢంలో కొన్ని ముఖ్యమైన ఉన్నాయి అయితే ఉన్నాయమ్మ. గోరింటాకు అనగా ముత్తైదుల కింద గాజులు వేసుకోవడము, ఇలా తెలపిండి కూర తినడము అన్నది. సరే అమ్మ ఈ పద్ధతులన్నీ నేనే కాదు మా ఫ్రెండ్స్ కూడా ఫాలో అవుతున్నారో లేదో అయితే అడిగేద్దాము. వీడియో అయితే అప్లోడ్ చేశానండి, మీరు ఇలానే పాటిస్తారా లేదా అన్నది కామెంట్ చేశాను. వీడియో కానీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.